నమస్కారం అండి. నా పేరు డాక్టర్ సింధూరా. నేను మాజీ మంత్రివర్యులు నారాయణ గారి పెద్ద కుమార్తెను. ఈరోజు 47వ డివిజన్లో కూటమిలో ఉన్న మూడు పొలిటికల్ పార్టీలు టీడీపీ, బీజేపీ అలాగే జనసేన పార్టీలు ముగ్గురు కలిసి ఒక అకేషన్ లాగా ఇక్కడున్న ప్రజలతోనూ ఇక్కడున్న కార్యకర్తలతోనూ కలిసి ఒక సెలబ్రేషన్ చేసుకోవడం. ఈరోజు నారాయణ గారు కూడా ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేయాల్సి ఉండింది. కాకపోతే తను అనివార్యాల వల్ల, తన రీజన్స్ వల్ల ఇక్కడ రాలేకపోయారు. కానీ ఇంకో రోజు వచ్చి డెఫినెట్గా అందరినీ కలుస్తారు. ఇక్కడ టీడీపీ అధ్యక్షులు ధర్మవరపు సుబ్బారావు గారు ఉన్నారు. అలాగే బీజేపీ కార్యకర్త మన యశ్వంత్ గారు, ప్రెసిడెంట్ యశ్వంత్ గారు ఉన్నారు. అలాగే జనసేన అధ్యక్షులు కూడా ఉన్నారు. మనం ముఖ్యంగా తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఒకప్పుడు ఎలా ఉండేదంటే ఒక ఇద్దరు తెలుగు వాళ్ళు ఉంటే మూడు పొలిటికల్ పార్టీస్ తయారవుతాయని ప్రపంచం మొత్తం చెప్పుకునేది. అది కేవలం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే కాదు, అది యుఎస్లో అయినా లేకపోతే యూకేలో అయినా ఏషియాలో అయినా ఎక్కడైనా. కానీ ఈరోజు ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్న అద్భుతం ఏంటంటే ముగ్గురు మనుషులే కాదు, మూడు పార్టీలు, అందులోనూ ఒక ఎక్స్పీరియన్స్ ఉన్న పార్టీలు, వాళ్ళు ప్రూవ్ చేసుకున్న పార్టీలు, అద్భుతమైన పార్టీలు. అది నేషన్ వైడ్గా ఉన్న బీజేపీ పార్టీ, అలాగే స్టేట్లో ఉన్న మన ప్రియతమ నాయకులు TDP chief minister, ex chief minister Chandrababu Naidu గారి పార్టీ, అలాగే పవన్ కళ్యాణ్ గారు లీడ్ చేస్తున్న జనసేన పార్టీ. ఈ మూడు పార్టీలు కలిసి ఎట్లా అయినా ఇప్పుడు జరుగుతున్న ఘోరాతి ఘోరమైన అడ్మినిస్ట్రేషన్ని అరికట్టాలనే మంచి ఉద్దేశంతో మనం ముగ్గురం కలిసి ఎట్లయినా ఈ యాంటీ ఓట్లు ఏవైతే ఉన్నాయో అవి చీలకుండా ఉండాలి, మనం టీడీపీని గెలిపించాలనే మంచి ఉద్దేశంతో ముగ్గురు పార్టీలు కలిసి పోటీ చేయడం అన్నది ఈ 2024 ఎలక్షన్స్లో చూస్తున్నాము. మనందరికీ తెలుసు, మన భారతదేశం ఒక 200 ఏళ్ళు బ్రిటిష్ పాలనలో ఉండింది. బ్రిటిషర్స్ మనలో నింపిన ఒక బాధాకరమైన విషయం ఏంటంటే మనం ఒక బానిసగా మిగిలిపోయేటట్టుగా వాళ్ళు తయారు చేశారు. మనం 1947 నుంచి మనకు ఫ్రీడమ్ వచ్చినా కూడా ఆ బానిసత్వం అనేది మనల్ని వదలలేదు. కానీ మన మోడీ గారు ఎప్పుడైతే తను ప్రైమ్ మినిస్టర్ అయ్యారో తను మొట్టమొదటి చేసిన పని ఇంటర్నేషనల్ ప్లాట్ఫామ్స్లో కూడా, అంటే ఇండియాలో స్పీచ్లు ఇవ్వడమే కాదు, ఇంటర్నేషనల్ ప్లాట్ఫామ్లో కూడా నేను భారతీయుడిని, నేను భారతీయుడిని, నేను చాలా ప్రౌడ్ భారతీయుడిని అనేసి అక్కడికి వెళ్ళి స్పీచ్లు ఇవ్వడమే కాదు, అక్కడున్న కంపెనీస్ ఇన్వైట్ చేసి ఇండియాలో ఇన్వెస్ట్ చేసేటట్టు తను చేశారు. అలాగే డెవలప్మెంట్ వర్క్స్ ఎన్నో రోడ్ల నుంచి రైల్వే ట్రాకుల నుంచి ఎన్నో డెవలప్మెంట్ వర్క్స్ తను చేశారు. అలాగే Make in India, Made in India campaign అన్నది మొదలుపెట్టారు. అలాగే మన చంద్రబాబు నాయుడు గారి గురించి చెప్పాలంటే అది నేను చెప్పాల్సిన అవసరం మనకి లేదు, నాకు లేదు. ఎందుకంటే అందరికీ తెలిసిన విషయమే అతను ఎంత విజన్ అయిన లీడరు. తను ఆంధ్రప్రదేశ్ కలిసి ఉన్నప్పుడు కూడా హైదరాబాద్ నగరాన్ని తెలుగు వాళ్ళు కేవలం ఒక ఎంప్లాయీసే కాదు, మంచి ఎంప్లాయీసే కాదు, వాళ్ళు వేరే దేశాలకు వెళ్ళిపోయి మంచి ఎంప్లాయ్మెంట్ సంపాదించుకొని, శాలరీ సంపాదించుకొని ఇల్లు వాకిలి అక్కడ పెట్టుకోవడం కాదు, వాళ్ళు ఇక్కడ ఉండే లీడర్స్ కూడా అవ్వగలరు, వాళ్ళు కంపెనీ స్టార్ట్ చేయగలరు, వాళ్ళు 10 మందికి, వేల మందికి, లక్షల మందికి ఉద్యోగాలు ఇప్పించే లీడర్షిప్ వాళ్ళలో ఉందని గుర్తించి తెలుగు వాళ్ళని ఇంటర్నేషనల్ ప్లాట్ఫామ్లో ఫేమస్ చేసిన పర్సన్ తను. అది హైదరాబాద్ డెవలప్మెంట్లో కావచ్చు, లేదా 2014 నుంచి 19 వరకు తను చేసిన ఆంధ్రప్రదేశ్లో డెవలప్మెంట్ కావచ్చు. అది అమరావతి లాంటి ఒక స్టేట్కి క్యాపిటల్ ఎస్టాబ్లిష్ చేయడం నుంచి కియా మోటార్స్ లేదా ఒక IT కంపెనీలు లేకపోతే ఫిల్మ్ ఇండస్ట్రీ లాంటి వాళ్ళందరినీ ఆంధ్రప్రదేశ్లో ఎస్టాబ్లిష్ చేసేటట్టు చేయడం నుంచి, అలాగే పేద ప్రజలకు కావాల్సిన సంక్షేమ పథకాలు ఇంట్రడ్యూస్ చేయడమే కాదు, ఇంట్రడ్యూస్ చేయడం అందరూ చేస్తారండి, కానీ ఇంప్లిమెంట్ చేసేటట్టుగా చేయడం నుంచి ఆయన ఎంతో ఎంతో అద్భుతాలు చేస్తున్నారు. ఈ రోజు వాళ్ళిద్దరి కలయిక వల్ల, అలాగే పవన్ కళ్యాణ్ గారి సపోర్ట్ వల్ల డెఫినెట్గా 2024 నుంచి నెక్స్ట్ 5 ఏళ్ళు రాబోయేది అద్భుతమైన ఆంధ్రప్రదేశ్. అది డెఫినెట్గా కంట్రీలో నెంబర్ 1 స్టేట్గా వస్తుంది. అలాగే నెల్లూరులో నారాయణ గారు ఎమ్మెల్యేగా అత్యధిక మెజార్టీతో విన్ అవుతారు. అలాగే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కూడా ఎంపీగా అత్యధిక మెజార్టీతో విన్ అవుతారు. వీళ్ళిద్దరూ కేంద్రం నుంచి, సెంట్రల్ నుంచి, స్టేట్ నుంచి, రెండింటి నుంచి మంచి ఫండ్స్ తీసుకొచ్చి నెల్లూరుని ఒక మంచి ఐడియల్ సిటీగా కంట్రీలోనే నిలబెడతారని నా భరోసా ఇస్తున్నాను. Thank you.